South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ స్వామి Sidda Yogi గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామీజీ.
నమో నమః. నమో నమః.
స్వామీజీ, ఒక చిన్న సందేహం. ఇప్పుడు మనం ఎంతమంది దేవుళ్ళని ఆరాధించినా కూడా ఆ ఫలితం మనకు రావాలి అని అంటే ఖచ్చితంగా మనకు ఎవరైతే విద్య నేర్పిన గురువు ఉన్నారో ఆ గురువు అనుగ్రహం కానీ, మన తల్లిదండ్రులు పితృదేవతల అనుగ్రహం కానీ ఉంటేనే మనం దేవుళ్ళకు దైవారాధన చేస్తే వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది పూర్తిగా వస్తుంది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే మరి గురువుకి కూడా ఇంత ప్రత్యేకమైన ఒక గుర్తింపు ఉన్నప్పుడు గురువుని విమర్శించి మాట్లాడడం అనేది కరెక్టే అంటారా? గురువు విషయంలో మనం ఎటువంటి కృతజ్ఞతతో ఉండాలి అన్నది నా సందేహం.
సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. రత్నాకరాం ధౌతపదాం హిమాలయ కిరీటినిం బ్రహ్మరాజ ఋషి రత్నాఢ్యాం వందే భారతమాతరం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుని స్మరించుకొని గురువు గురించి తెలుసుకోవాలి. మొట్టమొదట గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఆ నిధి ఆ నిధి అనేది గురువు. అలాంటి గురువు గురించి మనం ఎప్పుడు ఆ గురు స్మరణలో ఉండగలిగితే మనం అనుకున్న విజయాలన్నీ సాధిస్తాం. మా జీవితంలో కూడా అలాంటి గురుస్మరణ వల్లే ఇంత జ్ఞానం లభ్యమైంది. మా గురువులు మమ్మల్ని ఎప్పుడు వాళ్ళు ఏమి చెప్తే అది ఆచరిస్తూ వాళ్ళని జాగ్రత్తగా కొన్ని కొన్ని మేము కథలు పెద్దలు చెప్పిన విషయాలు వింటాం. గురువు దగ్గర అబద్ధం ఆడరాదు, గురువుని మనం నిందించరాదు, గురువు దగ్గర ఎంతో జాగ్రత్తగా ఉండాలి, యతుల దగ్గర జాగ్రత్తగా ఉండాలి అని మేము ఎంతో వినయంగా గురువుల దగ్గర నేర్చుకున్నాం. కాబట్టి వారితో ఒకవేళ మీరు మౌన ఏదన్నా అనుకోవాలని అనుకుంటే మీ మనసులో మౌనంగా ఉండడమే, వారి గురించి మనం ఏం మాట్లాడకూడదు. అలా గురువు దగ్గర మనం జాగ్రత్తగా మెలిగితే మనకు అఖండమైన జ్ఞానం లభిస్తుంది అనమాట.
అది గురువు అంటే. అందుకని గురువు చాలా ముఖ్యమైన విధానంలో మనల్ని గురువును ఆరాధించాలి, పూజించాలి.
ఓకే. అయితే మరి ఇంత గొప్పతనం ఉన్నప్పుడు గురువు దగ్గర ఖచ్చితంగా మనం వారి కృతజ్ఞతగా ఉంటేనే మనకు ఆయన ఆశీర్వాదం లభిస్తుంది అన్నప్పుడు గురువుని విమర్శిస్తే మనకి ఏమైనా దోషం కలుగుతుందా?
అబ్బో, అది చాలా పెద్ద ప్రశ్న.
హ్మ్.
మీరు అడిగిన ప్రశ్న గురునింద మహా అస్సలు గురువులు యతులు సాధువుల నింద అనేది అది పెద్ద దోషం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది చెప్పరా చెప్పరా అని అలివి కాని దోషం ఉంది.
ఆ!
పూర్వకాలంలో ఒక చిన్న కథ చెప్తా, మీకు అర్థమవుతుంది గురువు నింద అనేది.
ఆ! అలాగే.
చాలా యుగాల క్రితం ద్వైత అద్వైత విశిష్ట అద్వైత సిద్ధాంతాలు ఉండేటప్పుడు నేనే భగవంతుణ్ణి అని చెప్పి ఒక వ్యక్తి అద్వైత స్థితిలో ఉండి ద్వైతము రాకు ద్వైత స్థితిలో ఉండి నేనే భగవంతుణ్ణి, గురువే భగవంతుడు, పూజలు కర్మకాండలు ఏమీ లేవు, గురువు చెప్పిందే చేయాలని చెప్పి కొన్ని మూఢ విశ్వాసాలు బయలుదేరాయి.
హ్మ్. ఆ!
దీన్ని నివారించడానికి ఒక మహానుభావుడు జన్మించాడు. వాళ్ళతోనే ఉండేవాడు.
హ్మ్.
ఆయన పేరు కుమారం భట్టు.
ఆ!
ఏం పేరు?
కుమారం భట్టు.
చాలా గొప్ప కథ ఇది.
ఆ!
కుమారం భట్టు జీవితాన్ని మనం చూసుకుంటే తెలిసిపోద్ది.
ఆ!
కుమారం భట్టు వాళ్ళతోనే ఉండు, వాళ్ళు ఎలా చెప్తున్నారు, వాళ్ళ విధానాలు ఏమిటి, వా గురువు ఇలా నుంచి మనము నిజంగా భగవంతుడున్నాడని మనం నిరూపించాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు భగవంతులు లేడు, మేమే భగవంతులము అని అనుకుంటుంటారు.
అవును.
కొంచెం వేషమేసి కొంచెం విభూతి రాసుకుంటే ఇక నేను భగవంతుణ్ణే అని అనుకుంటుంటారు గురువులు.
అవును స్వామి.
అలాంటి గురువులు ఎప్పుడు గురువులు కారు.
హ్మ్.
గురువు నా భవతి, గురువే కాదు వాడు.
ఆహా!
అలాంటి ఛాందసుడు ఉండేవారు. వారిని జయించాలి అని చెప్పి ఈ కుమారం భట్టు మరి వాళ్ళతోనే ఉంటేనే కదా ఆ విషయాలు తెలిసేది.
హ్మ్.
అందుకని వారితోనే ఉండి అవన్నీ తెలుసుకుంటూ వచ్చాడు.
అవును. హ్మ్.
ఒకరోజు అనుకోకుండా గురువులు ఇతన్ని గమనించారు.
హ్మ్.
గమనించి, రే వీడు మనల్ని ఇబ్బంది పెడతాడు, రాజుల దగ్గర కూడా చెబుతాడు, వీడు మన రహస్యాలని తెలుసుకుంటాడు, వీడిని చంపేద్దాం అనుకుంటారు.
ఆ!
అతన్ని పట్టుకొని నిద్రపోతున్న వ్యక్తిని కొండ శిఖరం మీద నుంచి తలకిందులుగా విసిరేస్తారు కుమారం భట్టుని.
హ్మ్.
తలకిందులుగా అలా విసిరేస్తుంటే కుమారం భట్టు కిందికి వస్తూ భగవంతుడే నిజమైతే నేను బ్రతుకుతా అన్నాడు. అమ్మో ఎంత పని చేశాడు అంటే భగవ ఆయనకు ఆ శక్తి ఉంది, భగవంతుడు నిజము అని తెలుసు.
ఆ! అవును.
ఆ పైనుంచి కిందికి వచ్చేటప్పుడు అరే మధ్యలో అన్నాడు భగవంతుడే నిజమైతే అన్నాడు.
హ్మ్. ఆహాహాహా!
భగవంతుడే నిజము అనలేదు పూర్తిగా, భగవంతుడే నిజమైతే నేను బ్రతుకుతానన్నాడు.
అంటే అక్కడ కొంచెం అపనమ్మకం కనిపిస్తోంది.
కొంచెమే, ఆ కొంచెం వల్ల ఆయన కన్నుకు చిన్న దెబ్బ తగులుతుంది.
హ్మ్.
ఏది పెద్ద పర్వతం మీద నుంచి పడేస్తే కన్నుకు మాత్రం చిన్న దెబ్బ తగులుతుంది, దేహంలో ఎక్కడ దెబ్బ తగలదు.
ఆ! ఓకే.
అంటే చిన్న దేవుడు ఉన్నాడు.
ఓకే.
ఈ విషయం రాజు దగ్గర నిరూపిస్తాడు. ఈ గురువులు సత్యము కాదు, ఈ గురువులు సత్యము కాదు, వీళ్ళు అసత్యము చెబుతున్నారని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నిజంగా అసత్యవంతులే అయినా కూడా వాళ్ళను వాళ్ళ గురించి వీళ్ళు సత్యము కాదు అని వారికి చెప్తాడు.
ఆ! హ్మ్.
ఎమ్మడే ఆయనకి దోషం వస్తుంది, కర్మ. అంటే అసత్యవంతులని కూడా మనము వాళ్ళు అసత్యవంతులు అని గురువు స్థానంలో ఉన్నారని అనకూడదు.
హ్మ్.
నీకు ఇష్టం లేకపోతే మౌనంగా పక్కకి తప్పుకోవాలి, లేకపోతే మౌనం వహించాలి.
ఓహ్!
యతులని మనం విమర్శించరాదు.
ఆహాహా!
అది చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అప్పుడు ఏమైందంటే ఆయన చివరి దశలో ఆయన శంకరాచార్యుల వారు ఆయన దగ్గరికి వెళ్తాడు.
ఆ!
ఆయన దగ్గర ఈ అద్వైత సిద్ధాంతం గొప్పదని చెప్పడానికి వెళ్తాడు.
హ్మ్.
వెళ్తే ఆ శల్యం అంటే అప్పటికే ఆయన ఊక పొట్టుతో ఈ కుమారం భట్టు ఏం చేస్తాడంటే తను చేశాడు కదా, దానివల్ల గురువులందరినీ రాజు సంహరించాడు.
హ్మ్. ఆహా!
గురుద్రోహం అంటే వాళ్ళు సంహరించబడ్డారు ఈయన చెప్పడం వల్ల.
వల్ల. అవును.
మరి వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, అధర్మం చెప్తున్నారు, అందుకని సంహరింపబడ్డారు.
హ్మ్. హ్మ్.
దానికి దోషము కలిగింది కదా, ఆ దోష నివారణ కోసం కుమారం భట్టు చేస్తాడు.
హ్మ్.
ఆ దోష నివారణ కోసం ఊక పొట్టు అంటే వడ్ల పొట్టు ఉంటుంది కదా, సన్న సన్నగా ఊక పొట్టు, మన సొద్దలకి ఉండే పొట్టు, ఆ పొట్టంతా కంఠం వరకు పోసుకొని అగ్ని అంటించుకుంటాడు.
హ్మ్. అవును. అవును స్వామీజీ. హ్మ్. హ్మ్. ఆయనే. హ్మ్.
అగ్ని అంటించుకుంటాడు. అగ్ని అంటించుకొని అవి కొంచెం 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 కొంచెంగా నయ్మి అంటే చాలా చిన్న కొనల కొనల నుంచి దేహమంతా కాలుస్తుంటుంది. అప్పుడు శంకరాచార్యులు వస్తే, నాయన నీ జ్ఞానం చాలా గొప్పగా ఉంది, రేవా నది ఒడ్డున, రేవా అంటే నర్మదా, నర్మదా నదిన మండలమిశ్రుడని నా శిష్యుడున్నాడు, అతనితో నువ్వు ధర్మవాదన చేసి అద్వైతాన్ని స్థాపించు అన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
స్వామి ఇదంతా నేను చేసుకున్న కర్మకి అనుభవి అనుభవిస్తున్నా. తనకు తానే ఊకపుట్టుతో కాల్చుకున్నాడు కుమారం భట్టు.
హ్మ్.
భగవంతుడి అంశ, కుమారుడు అంటే సాక్షాత్ కుమారస్వామి అవతారం అని అందరు అంటారు.
ఆహాహా!
అలాంటి వ్యక్తి కూడా గురు నింద చేసినందుకు ఊకపుట్టుతో కాల్చుకున్నాడు రా.
హ్మ్. నిజంగా అసత్యమైన గురువు అని చెప్పినందుకే మళ్ళీ.
చెప్పినందుకే.
హ్మ్. అసత్యాన్ని అసత్యం అని చెప్పినందుకే.
అసత్యాన్ని అసత్యం అంటే గురువు అనే అతని దగ్గర చేరినప్పుడు తనని తనను తనకు ఏదన్నా చెప్పాలంటే మౌనంగా రహస్యంగా చెప్పుకోవాలి, లేకపోతే అక్కడి నుంచి మౌనంగా ఊరుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
విశ్వ ఎందుకంటే గురుస్థానంలో ఉన్న చాలా తెలివిగా చెప్పాలి.
హ్మ్.
ప్రపంచమంతా కూడా ఎవ్వరు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడగలిగినప్పుడు మాత్రమే ధర్మం నిలబడుతుంది.
హా!
అలా అసత్యంగా మాట్లాడకూడదు.
హ్మ్. ఇప్పుడు నిజంగా ఒక నిజమైన గురువుని ఎంచుకోవాలి అనంటే ఎలా ఎంచుకోవచ్చు? మన ముందున్న గురువు నిజంగా ఆయన కరెక్టే అని డిసైడ్ చేయాలి. మనకు మనకు అర్థం అవ్వాలి అనంటే ఇప్పుడు మీరన్నారు, నిజమైన గురువు కాదు అనిపిస్తే మనకు మనమే తప్పుకోవాలి. అలా తప్పుకోవాలంటే ఫస్ట్ ఆ గురువు నిజమా కాదా అనే అవగాహన మనకు రావాలి. మరి రావాలి అంటే ఎలా?
ముందు ఆ
అసలు ఎలా కనిపెట్టాలి?
ముందు ఆ జ్ఞానం మనకు ఉండాలి.
అవును.
దానికే పంచగురువులని వేదంలో చెప్పబడ్డారు.
ఆ!
పంచగురువుల్లో ఒక గురువు అంటే ఏమిటి, ఆ గురువు పరమ గురువు ఎవరు, ఆ గురువు పరిపూర్ణ గురువు ఎవరు, ఆ తర్వాత నిషిద్ధ గురువు అని ఒకడు ఉంటాడు.
హ్మ్.
అట్లా మొత్తం అందరి గురువుల గురించి మనం తెలుసుకోవాలి.
హ్మ్.
దాని ముందు ఒక శిక్షణ పొందాలి.
హ్మ్.
గురువులు ఎలాంటి వారు, వారిని ఎలా మనం చేరాలి అని.
ఆ!
అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అడిగిన ప్రశ్న అంటే గురువు నింద. ఈ నింద గురించి వస్తే ఈ మధ్యకాలంలో మనం ఒకటి జరిగింది.
అవును. శృంగేరి పీఠాధిపతులని ఒక స్వామీజీ విమర్శించినట్టుగా మాట్లాడడం.
మీరు అది తెలుసుకున్నారు కదా.
అవును. అవును.
ఇప్పుడు అది అంత అసత్యం అది.
హ్మ్.
అతను ఇప్పుడు ఆ సన్యాసి వేషంలో గోవిందానంద స్వామిని, గోవింద గోవిందానంద స్వామి ఆయన అలా అనకూడదు.
హ్మ్. హ్మ్.
ఇక అంటే మనం వాళ్ళ పేరు అవన్నీ అన అన్నెసెసరీ. అజ్ఞానం భవతి. ఒక సన్యాసంగా ఉండి ఒక పరమ పీఠాన్ని అలా అనకూడదు,
హ్మ్. ఆ!
పొరపాటు అనకూడదు కదా.
హ్మ్.
ధర్మమే ధర్మమే ప్రమాణంగా ఉండాలి, లేకపోతే మౌనం వహించాలి. గురువు నింద పెద్దల ఎడల చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
వారితో నిజంగా నీకు అంత సాహిత్యము జ్ఞానం ఉన్నప్పుడు వారితో వారి పెద్దల ముందు పెద్దల దగ్గర దాన్ని ప్రస్తావించాలి, ఇలా ఉందండి ఇలా ఉందండి అని.
ఆ!
కానీ ఆ జ్ఞానం లేకుండా ఏదో అహ అహమేవ అహమేవ గురుహు అహం సర్వం అహమేవ గురుహు నేనే సర్వము గురువు గురువు అహమేవ గురుహు ఇది చింతయతి ఇది గురువు నా భవతి అని అంటది సంస్కృతం. వాడు నేనే గురువును, నాకు సంస్కృత జ్ఞానం ఉన్నది.
హ్మ్.
సంస్కృత జ్ఞానం ఉంటే గురువు అవుతారా? ఇప్పుడు సాంస్క్రిట్ ప్రొఫెసర్లు ఎంతో మంది ఉన్నారు, సంస్కృతంలో గట్టిగా వాదిస్తుంటాడు అతను.
అవును. హ్మ్. హ్మ్.
అలా ఉంటే అంత మాత్రమే గురువు అవుతాడా?
లేదు.
అంటే అతని గురించి కానీ ఇక్కడ నేను ప్రశ్నించడం లేదు.
ఆ!
ఒక గురు ఒక జ్ఞానము అనేది ఉన్నంత మాత్రాన గురువు నా భవతి.
హ్మ్. హ్మ్.
గురువు యుక్తిక్తే జ్ఞాన విజ్ఞాన ఏవ అనుగ్రహ సంభాషేణ ఇది గురువు. జ్ఞానము విజ్ఞానము కలిసి ఉండి అనుగ్రహ భాషణం చేస్తారు వారు, అంతే.
హ్మ్. ఆ!
అందరికి తెలిసిన విషయాలే నాయన. తెల్లవారుజామున లేచి స్నానం ఆచరించి హాయిగా జపం చేసుకోండి.
హ్మ్. హ్మ్.
వారిచ్చిన అనుగ్రహ సంభాషణ మనం తీసుకోవాలి.
హ్మ్.
ఈ స్వామివారు పాపం మరి ఆయన స్వామి కావని పాపం మధ్య అంటూ ఉన్నారు.
ఆ!
బంగారయ్య శర్మ గారు అయితే ఆయన ఆయనే చెప్పేశాడు. బంగారయ్య శర్మ గారు మొత్తం ఆయన కడిగేశాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన అంటే మాకు చాలా ఇష్టం ఆయన.
హ్మ్.
అంటే పెద్దలు వాళ్ళ పెద్దల ఒక సభ పెట్టి మా గురుతుల్యులందరూ కూడా దాంట్లో పాల్గొన్నారు.
హ్మ్.
ఇంకా అంత పెద్దవాళ్ళే ఆయన గురించి అలా చెప్పారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు శృంగేరి అన్న అంటే ఆ టాపిక్ నాకు గుర్తొచ్చి చెప్తున్నా ఈ విషయాలని.
హ్మ్.
ఇది కాదు మన విషయము, కానీ ఎట్టి వరుస ఎట్టి పరిస్థితుల్లో పెద్దల్ని విమర్శించకూడదు.
హ్మ్. అవును.
వారు అసలు శృంగేరి పీఠం అనేది ఎంత గొప్పదో.
హ్మ్.
ఇప్పుడు మనము ఇది ఉంది కదా, మన శంకరాచార్యుల వారు చిన్నతనంలో బంగారు ఉసిరెక్కాయలు కనకధార కన బంగారు ఉసిరెక్కాయలు సృష్టించాడు.
అవును. ఆ!
ఆయన అమ్మవారి ఆ శ్లోకం పాడతారు, కనకధార ధార అంటే కనకం గురించి చెప్తారు, బంగారం గురించి.
అవును. హ్మ్.
అది ఆమందామంద సందోహం బంధురం సింధురా అంగం హరే పులకభూషణమాశ్రయంత్రి మృంగాంగనేవ ముఖులా ఫలంతమా అంగీకృతాఖిల విభూతి రపంగళీల మాంగళ్యదాస్తు మంగళ దేవత అని ఒక కనకధార అని ఉంటుంది.
ఆహా!
దాన్ని ఆయన స్మరించినప్పుడు అమ్మవారు బంగారు ఉసిరిగాలి సృష్టిస్తుంది.
హ్మ్.
మరి ఆ స్థలము కాలాంతరాల్లో మర్చిపోయారు. అప్పుడు శృంగేరి పీఠాధిపతులే వారి దివ్య దృష్టితో చూసి వాళ్ళు సచ్చిదానంద ఆ, నరసింహ తీర్థులు, వారు సచ్చిదానంద నరసింహ తీర్థులు, తర్వాత స్వామి ఆ, దివ్య దృష్టితో సచ్చిదానంద నరసింహ తీర్థులు వారు దివ్య దృష్టితో చూసి వారు ఆ కనకధార స్థలాన్ని దివ్య దృష్టితో తెలుసుకొని ఎంచుకున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
అసలు భారతీయ శృంగేరి భారతీయ స్వామి వారు అంటే అపారమైన ప్రేమ. వారంటే మాకు చిన్నతనంలో వారి దగ్గరికి వెళ్ళాం.
ఆహా!
స్వామివారు అనుకోకుండా ఒక ముత్యాల మాల పక్కన ఉంది, నాకు వేశారు.
ఆహా!
భక్తులు ఇస్తారు ఆయన స్వామివారి దండ. ఒకరోజు ఆయన పండిస్తూ ఆయన దగ్గర మనం ప్రేమను అందించాలి. గురువు పెద్దవాళ్ళు అంటే నేను ఆయన స్వామివారి దగ్గరికి వెళ్ళి, స్వామి ఈశ్వరుని ఆరాధనతో నేను జీవించే జీవితాన్ని ప్రసాదించు స్వామి అని అడిగా.
హ్మ్. ఆ!
అరే ఎంత అద్భుతం అదేమని చెప్పి అక్షంతులు తీసుకొని అలా నెత్తిన ఇలా అన్నారు.
ఆహా!
ఎంత ప్రేమో గురువుల దగ్గర అది మనం తెలుసుకోవాలి. కానీ విమర్శ విమర్శ అనేది జ్ఞానమేనా?
ఆ! కాదు.
ఇంకోటి, అపార జ్ఞానవంతుడు విమర్శించడు, వాడు గంభీరంగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఏనుగు ఎలా ఉంటుంది? గంభీరంగా ఉంటుంది. కుక్కలు అంటాయి, ఈ మధ్య మనం చూస్తున్నాం, కుక్కలు అంటాయి, పిల్లులు అంటాయి, ఆ చీమలు అంటాయి.
హ్మ్.
అదేంది అలా టీవీగా నడుస్తుంది, మన స్థలంలోకి అది ఎందుకు వచ్చింది?
హ్మ్. ఆ!
ఎన్ని ఈర్ష్య ద్వేష అసూయల నుంచి ఉన్నది. ఇంకోటి, సన్యాసులకి ప్రత్యేక కర్మ కర్మలు కూడా ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళకి అసలు ఎంత ఎంత విషయాలంటే వాళ్ళని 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 శిక్ష వేస్తారు. వాళ్ళ వాళ్ళకు యమలోకంలో కూడా శిక్షలు ఉండవు.
హ్మ్.
యతులని విమర్శించరాదు. విమర్శించేటప్పుడు పెద్ద ఇప్పుడు చాలామంది పెద్దలు ఉంటారు. ఇప్పుడు ఒక జ్ఞానం ఉంది, పెద్దలను ముందు ముచ్చటించాలి.
ఆ!
ఇది ఇదండి, ఇది ఇదండి, ఇలా ఉంది, మరి శాస్త్రమే, నువ్వు మాట్లాడు, నువ్వు సలహాలో లేకపోతే ధైర్యంగా వాళ్ళని వాదించు.
అవును. అవును. సలహాలు తీసుకో. హ్మ్.
దాని తర్వాత నువ్వు పెద్దలని విమర్శించాలి. గోవిందానంద స్వామి అలా చేయలేదు.
హ్మ్.
అందుకని అది పెద్ద ఆయన జీవితంలో ఏదైనా తప్పు చేసి ఉంటే అది ఒకటే, ఇది సభాముఖంగా చెప్తున్నా, ఆయన జీవితంలోనే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పటి వరకు ఆ ఎవ్వరూ ఆ పీఠాన్ని విమ అసలు ఆ స్థాయి ఎవరికి లేదు.
ఆ!
జ్ఞానాన్ని శక్తిగా భారతదేశానికి ఒక శక్తి ఎన్నెముక ఉందంటే శృంగేరి పీఠమే.
హ్మ్.
మనకు మనం మనమే ఇలాంటి జ్ఞానము, పాండిత్యము, భాష ఏదో ఆధారాలు చూపిస్తా ఒక పుస్తకం తెరిచి నేను పుస్తకం నేర్చుకున్నాను, ఏ మనకు భజగోవిందం చెప్తారు, డుక్రూంకరునే ఇంకా ఇంకా జ్ఞానం ఎప్పుడు నేర్చుకుంటావే, భజగోవిందం భజగోవిందం గోవింద భజ మూడా, ఒరే మూడుడా, నువ్వు డుక్రుంకరుని ఇంకా వ్యాకరణ ఛందస్సులు పెద్దల దగ్గర ఎలా ప్రవర్తించాలో తెలియదా?
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
గురువు దగ్గర అలా ఉండాలమ్మా.
హ్మ్.
గురువు గురువు నరధికం, అసలు గురువుకు మించినది లేదు.
ఆ!
గురువు ఇలా కూర్చోమంటే కూర్చోవాలి. ఇలా వాళ్ళ వాళ్ళు అనుగ్రహం ఎంత గొప్పదో.
హ్మ్.
పాముల నరసయ్య గారు ఒక ఆయన ఒకసారి శృంగేరిపేట అధిపతి స్నానం చేస్తూ నరసయ్య గారికి వాళ్ళు ఇయ్య ఎమ్మటే తెలిసిపోద్ది, వారికి మంత్రం ఇచ్చారు.
ఆ! హ్మ్. ఆ! ఆ!
వారు కొన్ని వేల మంది పాము కాటేయకుండా ఆ మంత్రం చదివి కాపాడారు. మనకి ఎన్నో ఆధారాలు ఉన్నాయి.
హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు ఆశ్చర్యపోయారు, వాళ్ళు ఇచ్చిన మంత్రమే అంత శక్తివంతమైతే ఇంకా వారు ఎంత శక్తివంతులు.
అవును.
నియమ నిష్టలలో కానీ మన దక్షిణాయ పీఠాలలో శృంగేరి అనేది, కంచి పరమాచార్య పీఠాలనేవి గొప్ప పీఠాలు.
హ్మ్.
ఈ రెండు పీఠాలు తప్ప మిగతా అన్నీ గొప్పవే, కానీ ఈ రెండు అనేది మనకు ఆదర్శవంతమైనవి.
హ్మ్. హ్మ్.
వాటిని విమర్శించకూడదు కదా.
అవును.
గోవిందానంద స్వామి పెద్ద తప్పు చేశారు వారి జీవితంలో, ఇది యథార్థం.
హ్మ్.
వారు సభాముఖంగా పెద్దలు దగ్గర వాదించగలిగితే మాట్లాడి తర్వాత నిర్ణయం తీసుకోవాలి. ఎంత తప్పు అది.
హ్మ్.
ఎలాగంటే అలా విధుశేఖర భారతి స్వామి వారిని అన్నారు. అసలు మాకైతే ఎంత బాధ లేచిందో, అసలు మేము కొన్ని రోజుల పాటు అసలు ఏంది ఈయన ఇలా ప్రవర్తిస్తున్నాడు అనిపించింది.
హ్మ్.
ఆయన ఒక సన్యాసి, ఒక ఒక సన్యాసి అనేటప్పటికి ఒక ఒక జ్ఞానము ఒక జ్ఞానం ఉంటుందమ్మా. ఇలా ప్రవర్తించాలి, త్రికాల సంధ్య చేసుకోవాలి, త్రికాల అభిషేకం చేసుకోవాలి, త్రికాల పూజ చేసుకోవాలి, పెద్దల దగ్గర వినయ విధేయతలతో ఉండాలి, వారి వినయ విధేయతలతో ఉండి వారి ప్రేమను పొందాలి.
హ్మ్.
మేము చిన్నతనంలో యోగుల దగ్గరికి తిరిగేవాడినమ్మా, ఎవ్వరి దగ్గర మంత్రం అడిగేవాడిని కాదు.
ఆ! హ్మ్.
అసలు ఒక మంత్రం ఇవ్వండి అని అడగను.
హ్మ్.
ప్రేమగా వెళ్ళి, గురుదేవా ఆ కాలేంది ఇలా దెబ్బ తగిలింది అలా అలా అని చిన్నగా పట్టుకొని సేవ చేస్తూ, వాళ్ళు ఎవ్వరు తగలేని వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకొని సేవ చేస్తూ సేవ చేస్తూ ఒక్కొక్క యోగాభ్యాసన చేసుకుంటూ వచ్చా.
<chuckles> ఆహాహా!
తర్వాత ద్వారకాపీఠం స్వామి వారు కూడా, ద్వారకాపీఠ స్వామి వారు ఉన్నప్పుడు పెద్ద పెద్ద స్వామివారు వారి దగ్గర కూడా నేను నర్మదా తీరంలో కొంతకాలం సేవ చిన్నగా వెళ్ళి అట్లా సేవ చేసుకుంటూ వారి పాదాలు పట్టుకొని, అరే ఈ పిల్లవాడు ఎంత మంచివాడురా అని వాళ్ళ వాళ్ళ అనుగ్రహం మీద మనకు కలగాలి.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
అంతే తప్ప నాకే నీకు సమస్త జ్ఞానం ఉన్నది. జ్ఞానము అంటే పాండిత్యము కాదురా, జ్ఞానం అంటే మనస్సు, భక్తికి నిదర్శనము.
హ్మ్.
మనకు సూరదాసు ఉన్నాడు. సూరదాస్ దగ్గర తాన్సేన్ పెద్ద సంగీత విద్వాంసుడు. ఆయన రాజు దగ్గర అద్భుతమైన గాయకులు అందరినీ తీసుకొచ్చి పాటలు పాడేవారు.
ఆ!
కానీ అనుకోకుండా ఒక రోజు రాధ అడవిలో పోతుంటే సూరదాసు ఎక్కడి నుంచో మామూలుగా పాట పాడుకుంటున్నాడు.
హ్మ్.
అరే ఆయనకు హృదయం ఉప్పొంగింది.
హ్మ్.
ఈయన ఎవరబ్బా అని, ఆయన సంగీతం రాదు ఏమి రాదు, పిలిపించి ఆయన దగ్గర పాట పాడించుకుంటే ఆయన మనసు కరిగిపోయి ఆయన ఆయన హాయి అనిపించిందంట.
ఆ! హ్మ్.
సంగీత శాస్త్రీయంగా పాడిన వాడి దగ్గర అనిపించలే.
ఆ!
భక్తి, ఏ ధనమును ఆశించని భక్తి, అలా గురువు దగ్గర ఏ ఫలితం ఆశించని భక్తి అలా ఉండాల్సింది పోగా ఇలాంటి విమర్శల వల్ల ఏమి లాభం?
ఉమ్, అవును. ఉమ్,
ఎంత దారుణం అంటే అమ్మా, వీళ్ళకి వరుణ దండన అని చెప్పి ఇంద్రదేవుడు ప్రసాదిస్తారు. తలదీసి మనకు చెప్తారు, మన బంగారు శర్మ గారు చెప్పారు, వరుణ దండన అని ఒకటి ఉందట. వాడిని తలదీసి ఎడారిలో ఎక్కడో ఒక ఒక చెట్టుకు వేసేస్తారంట ముళ్ళుతో కుచ్చి ఇలాంటి సన్యాసుల్ని. ఆ తలని ఒక కాయలాగా అవుతుందంట, అది కావేరీ ఫలములు అంటారు. ఆ ఆ ఫలములంటే ఎవడో యజ్ఞయాగాలు చేసినప్పుడు ఆ పండు తీసుకొచ్చి యజ్ఞములు వేస్తే గానీ వాడి పాపం పోదంట. అసలు ఎందుకు అలాంటి తప్పు చేశాడా అనిపిస్తుంది నాకైతే. చెయ్యకూడని తప్పు ఈ గోవిందానంద స్వామి చేశారు. ఇది ఎప్పటికైనా ఆయన ఇప్పటికైనా ఆయన కొంత మనస్సు మారి మారతాడు, కొంత సమయం పడుతుంది. వయస్సు అనేది జ్ఞానం అనేది ఉన్నప్పుడు పొంగి పొర్లుతుంటది. యవ్వన యవ్వనంలో మనిషి ఇంకా తట్టుకోలేడు, అన్ని పొంగి పొర్లుతుంటది. ఏం మాట్లాడుతున్నాను అజ్ఞానం భవతి. ఇప్పుడు మేము మొట్టమొదటమ్మా ఈ యాత్రలని చేసి ఈ భారతదేశ సమస్త విజయాలు ఎన్నెన్నో మంచు పర్వతాల్లో తిరిగి బాగా ఒక త్రిశూలం లాగా ఉండేవాడిని, కదిలిస్తే కోపం వచ్చేది నన్ను, అలా ఉండేవాడిని.
అవునా?
ఒక గురువు గారు అన్నారు, నాయన సంఘములో అలా ఉండకూడదు, నువ్వు హిమాలయాల్లో ఉండు. మా గురువు గారు ఉన్నారు అంటే గురువు అప్పుడప్పుడు వారు చెప్పిన మాటలు వింటుంటాం. ఆ దుర్బల ప్రభాకర శర్మ గారని, నాయన ఇది సంఘము, నీ యోగ విద్యలు ఇక్కడ చెప్పడానికి పనికిరావు, ఇక్కడ నువ్వు ఏది చెప్పాలో అది బోధించాలి.
బోధించాలి.
వారితో ప్రేమ, నువ్వు ఒక ప్రేమగా ఉండు, ఉన్న కొద్ది రోజులైనా ప్రేమగా ఉండు, వినయంగా భజించు.
అవును.
గురువు అంటే జ్ఞానము, విజ్ఞానం రెండు పాదములు కలిస్తే గురు గురువు జ్ఞానం విజ్ఞానం ఏవ ఇది గురువు. అలాంటి గురువును మనం ఆశ్రయించి గురుతత్వాన్ని తెలుసుకోవాలి తప్ప ఎవడు విమర్శిస్తాడో వాడు మూఢుడు. ఆయన చేసిన తప్పు ఈ మధ్య ఈ మధ్య కాలంలో లేకపోతే ఇలాంటి ఎప్పుడు జరగలేదు.
అవును,
ఆ తప్పమ్మా. అందుకని గురువు నింద జర ఇదే కాదు, చరిత్రలో మా గురువుల పరిస్థితుల్లో కూడా ఒక అతను గురు నింద చేశాడు అంతే. గురువు నింద చేయకూడదు. గురో నరధికం, ప్రతి హ్యూమన్ ఏ ఉంటాయి, నువ్వు చెప్పుకోవాలి ధైర్యంగా మాట్లాడగలగాలి.
అవును,
అంతేగాని పాండిత్యము కాదు ఇక్కడ ముఖ్యం, ప్రేమ.
ప్రేమ.
సూరదాసుడు ప్రేమ, కృష్ణుడు కనపడేవాడు, రాధాదేవి ప్రేమ. నువ్వు ప్రేమగా వారిని సేవించి నీ విషయాలు తెలుసుకో, అంతే తప్ప విమర్శ చేసిన వాడు, గురునింద చేసిన వాడికి ఇంకా జన్మ జన్మలు జన్మలు కూడా ఉండవు. వాడు బ్రహ్మ బ్రహ్మరాక్షసుడు కావడానికి కూడా పర్మిషన్ లేదట. కనీసం బ్రహ్మరాక్షస అవతారం ఎత్తడానికి కూడా అనుమతి లేదు.
వాడికి ఎక్కడో దిశపై ఎడారిలో నీళ్లు దొరకని ప్లేసులో, నీళ్లే దొరకని ప్లేసులో వేస్తారట.
అంటే మనం కొన్ని పురాణాల్లో వింటూ ఉంటాం, చాలా మందికి చాలా చాలా సందర్భాల్లో కొంతమంది యోగులు చెట్టు కింద కూర్చొని అడవి ప్రాంతంలో వాళ్ళ శిష్యులకు బోధన చేసేటప్పుడు విముక్తి కలిగింది అని చెప్పి అలా అలా ఎన్నో వేల సంవత్సరాలకు వాళ్ళకు అలా విముక్తి కలుగుతుందేమో.
నిజమది.
అయితే
నేను ఒక రహస్యం చెప్పొచ్చమ్మా.
ఉమ్.
మా గురువు ఆధ్వర్యంలో ఒక సంఘటన జరిగిందమ్మా.
ఆ.
ఒక ప్రేతానికి, అది ఎన్నో సంవత్సరాలుగా, ఇది హిమాలయాల్లో ఒక రహస్య స్థలంలో జరిగింది.
ఉమ్.
అది మహా మూఢమైన ఒక జ్ఞానము లేని సన్యాసి.
ఆహా.
వాడు కొన్ని తప్పులు చేశాడు. అంటే ఎవరిని నిందించలేదు కానీ అజ్ఞానమైన తప్పులు చేశాడు సన్యాస వేషంలో ఉండి.
ఉమ్. ఆహాహా.
వాడి ప్రేతము చైతన్యంలో కలవల.
ఉమ్.
గురువు హోమంలో కూర్చుంటే అది తెల్ల అది వచ్చింది. ఆశ్చర్యం అది.
ఆ.
నేను అది భయపడతారని సభాముఖంగా చెప్ప వచ్చిందని. మేము హిమాలయాల్లో ఉన్నప్పుడు ఒక హోమగుండం వేసుకొని దాని దగ్గర పూజలు చేస్తుంటాం.
ఉమ్.
అంటే ఏదో మంత్రమో లేకపోతే కొద్దిసేపు నిద్ర వచ్చేదాకా ఆ హోమగుండం ఎదురు కూర్చొని తర్వాత పడుకుంటాం దాని దగ్గరలో.
ఆహా.
ఆ చలి వచ్చింది.
ఉమ్.
అది మనం కూర్చో, ఆ విభూతి నా మీద చల్లండి అంటుంది.
వచ్చి ఉమ్.
ఆ మామూలు మనిషిలాగే ఆ అంటే గురువు గారు ధైర్యంగా తీసుకుని విభూతి అప్పుడు మీ దయ వల్ల నాకు విముక్తి కలిగింది స్వామి అని చెప్పి అది తీసిపోయి ఎమ్మడే పోయి నీళ్ళల్లో భగీరథలో దూకింది, నదిలో దూకేసింది.
మాటలు వినిపిస్తాయా అలా? ఆహా. ఆహా.
ఇలాంటివన్నీ మరలా ఈ కాంట్రవర్సీ అనుష్ఠ ఇది మామూలు కాదు.
ఉమ్.
సోషల్ మీడియా ఏదో చెప్పుకుంటా.
<laughs>
ఇప్పుడు అది యథార్థంగా మేము చూసిన వాళ్ళు ఉంటాం కదా, మాతో ప్రయాణించినప్పుడు ఎన్నో, రేపు కుంభమేళా జరుగుతుంది, మాతో ప్రయాణించి ఎన్నో అద్భుతాలు చూడొచ్చు.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
ఒకరోజు మీరు కావాల్సి చూడాలంటే కనపడవు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మీతో పాటు ఆ ట్రావెల్ చేసే సమయంలో మాకు అలాంటివి కనిపించే అవకాశం ఉంటుందా స్వామీజీ?
ఆ ట్రాక్ అనుకో కనిపిస్తాయి, ఒక్క కనిపిస్తాయని రూల్ లేదు. ఎప్పుడో కనిపిస్తాయి.
ఉమ్.
ఒక ఆరు నెలలు నాతో ట్రావెల్ చేస్తే ఎప్పుడో ఒకసారి అనుకోకుండా.
ఇప్పుడు మీరంటే అన్ని విద్యలు నేర్చుకున్నారు నేర్చుకున్నారు మీ దగ్గర కొన్ని శక్తులు ఉన్నాయి ఆ మంత్రానికి సంబంధించి. కానీ మేము సామాన్యులం, మాకు అలాంటివి ఏం లేవు కదా, కనిపిస్తుందా?
అయినా మా ద్వారా వస్తారు కాబట్టి మేము రూఢీ చేస్తుంటాం.
ఉమ్. ఆహాహా.
ఒకసారి భద్రాచలంలో ఒక సంఘటన జరిగింది, రూఢీ చేశాము.
ఆ.
ఇక ప్రమాణం అందరు చూస్తున్నాగానే ఒక పెద్ద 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 ఋషుల దగ్గర కూడా జరిగినాయి.
ఆ, ఆ. ఓకే ఓకే. ఉమ్.
పాత భవనంలో ఉన్నాం, ఒక ఏదో అన్ని భూత ప్రేతాలు.
ఉమ్. ఆహా.
మేము ఒక రూమ్లో ఉంటే ప్రతిరోజు గుమ్మడికాయలు పగలగొట్టడం, మేము తెచ్చుకున్నాం పూజకని, తర్వాత పెద్ద పెద్ద శబ్దాలు చేయడం అలా చేసేవి.
ఉమ్. ఆ. ఆహా.
ఆ ఆ ఇల్లు మేము తీసుకున్నందుకు మీరు ఎందుకు తీసుకున్నారు వెళ్ళిపోండి అని.
హుహుహు.
అప్పుడు నేను గట్టిగా అరిచా, మీరందరూ ఆ రూమ్లో ఉండండి, మేము ఈ రూమ్లో ఉంటాం, మీరు మా రూమ్లోకి ఛాయ్ రావద్దు, మీరు మీ రూమ్లో ఏమన్నా చేసుకోండి, అంతేగాని శబ్దాలు మాత్రం చేయకండి.
ఓ. ఆ. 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 ఉమ్.
ఆ రోజు నుంచి శబ్దం లేదు. ఇది యథార్థం, నేనొక్కడిని కాదు ప్రమాణం, అక్కడ చుట్టూ ఉన్న శిష్యులు కూడా ప్రమాణమే.
వింటాయి. అలా వింటాయా మాటలు మనవి? విని ఆచరిస్తాయా?
నిజంగా వందలో ఒకటి రెండు అలా ఉంటాయి.
ఉమ్.
మళ్ళీ ఇదంతా కాంట్రవర్సీగా అవుతుందని నా భావ.
హుహుహు.
ఎందుకంటే ప్రమాణం అంటే అనుకోకుండా జరగాలి కానీ ప్రమాణం చేయలేము కదా.
ఉమ్.
కానీ అది జరిగి అందరూ ఉన్నారు అక్కడ.
అవును. ఆహా.
ఒక పెద్ద విలేకరు కూడా వచ్చి మాతో పడుకొని చూసాడు.
ఆహాహా.
అ- అక్కడ ఉన్న వాళ్ళ లోకల్లో మాతో వచ్చారు.
అవును, అవును.
అందుకని ఏది ఏమైనప్పటికీ ఈ విషయం ఎక్కడికో వెళ్తుంది కానీ గురువు, అందుకని గురువు నింద అనేది మంచిది కాదు.
ఉమ్. ఉమ్, కాదు.
అది మాత్రం ఇంకా జన్మ జన్మలు జ్ఞానాన్ని ఇవ్వకుండా అతనికి ఇక పుట్టగతులు ఉండవు, అసలు పుట్టడానికి కూడా అనుమతి ఉండదు.
ఉమ్, ఉమ్, అనుమతి ఉండదు.
అందుకని గురుద్రోహం మంచిది కాదు తల్లి.
ఉమ్,
ఈ ఒక్కటి మనం చేసుకుని గురువుని బ్రహ్మముగా, గురువుని యోగిగా, బ్రహ్మముగా, శివుడిగా. అందుకని గురు బ్రహ్మ నేర్పుతారు మనకు స్కూళ్ళల్లో కూడా మొట్టమొదట.
అవును.
అందరికీ ఈ శ్లోకం వచ్చు.
ఉమ్,
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. గురువు తర్వాతే దైవం.
ఉమ్,
అందుకని పెద్దలు జ్ఞానులు అనుకొని మేము అనుకునే వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నా, మీ నిజమైన జ్ఞానులైతే గురువుని మాత్రం ఆయన అనద్దు, మీకు మౌనంగా ఉండండి, అంటే పక్కకి వెళ్ళండి అనే ఎవరు ధర్మం చెప్పాలో వాళ్ళు ఎలాగో చెప్తుంటారు, మీకు అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఏ స్థాయిలో ఉన్నారు, ఇప్పుడు ఏ స్థాయికి వచ్చారు, ఇది తప్పు.
ఉమ్,
గురునింద పెద్ద ద్రోహము, పెద్ద చెడు, అది దాన్ని ఎవ్వరూ దాన్ని మరలించలేరు.
ఉమ్,
అందుకనమ్మ గురువే దైవం. అందుకని ఆ శృంగేరి భారతీ స్వామి, విధుశేఖర భారతి స్వామి వారు వాళ్ళని మనం ఎప్పుడు భగవంతుడి అపరశంకరులుగా, ఆ పీఠంలో అపరశంకరులు వారు నడిచే భగవంతునిగా మనం ఆరాధించాలి.
అవును.
అమ్మ జై గురుదత్త.
నమస్తే.
గురువు అంటే అది.
ధన్యవాదాలు గురువు.
శుభమస్తు.